హాయ్ అండి, ముందుగా అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఆ సూర్య భగవంతుడి ఆశీస్సులతో అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మన గార్డెన్లో అయితే చాలా ఆకుకూరలు అయితే హార్వెస్ట్కి ఉన్నాయండి. ఈరోజు అయితే ఆకుకూరలన్నీ కూడా మనం హార్వెస్ట్ చేసేసుకుందాం. ఇక్కడ చూసారా, ఈ టబ్లో అయితే తోటకూర చాలా బాగా వచ్చేసింది. లాస్ట్ టైం అయితే కొంత తీసేసాను కదా, ఇంకా మిగిలిన తోటకూర అనమాట. ఇదంతా కూడా ఎంత బాగా అయితే ఎదిగిపోయింది. ఇందులో ఉండే బీరపాదు కూడా పందిరికి అయితే ఎక్కేసింది. ప్రతి ఆకు దగ్గర కూడా మనకి పూత అయితే రావడం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక తొందరలోనే మనకి మళ్ళీ బీరకాయలు కూడా హార్వెస్ట్కి అయితే వచ్చేస్తాయండి. ఇప్పుడైతే ఈ టబ్లో ఉన్న తోటకూరను అయితే హార్వెస్ట్ చేసేసుకుందాం. ఇవైతే నేను కాడలు అయితే కట్ చేసుకుంటున్నానండి. కాడలు మనం కట్ చేసుకుంటే పక్క నుంచి మళ్ళీ కొత్త చిగుర్లు అయితే వస్తాయి కదా. ఈ పెద్దగా ఉన్న కాడలన్నీ కూడా కట్ చేసేసుకుంటున్నాను. ఈ పెద్దగా ఉన్నవి మనం కట్ చేసుకుంటే ఇంకా కింద అయితే చాలా చిన్న చిన్న మొక్కలు అయితే ఉన్నాయి. ఇవి కూడా మనకైతే మంచిగా ఎదుగుతాయి అన్నమాట. ఆకుకూరలు మాత్రం ఇలా చాలా బాగా వస్తుంది. ఇందులో బీర ముక్క పెట్టాను కదా, ఈ బీర ముక్క పైకి వెళ్ళిపోయింది. అలాగే ఇందులో నేను ఈ తోటకూరను వేసాను కదా, మనకి ఒకే టబ్లోని రెండు రకాలుగా అయితే పండించేసుకుంటున్నాం అనమాట. ఇందులోని మనం ఇలా టెర్రస్ పైన పెంచుకునేటప్పుడు ఇలా పెద్ద పెద్ద టబ్బుల్లో పందిర్లు పాదులు అవి వేసేటప్పుడు ఇలా కుండీ అంతా కూడా ఇంకా చాలా ప్లేస్ అయితే ఉంటుంది కదండి. ఇందులో ఇలా ఆకుకూరలు ఏమైనా వేసుకుంటే మనకైతే ఇంకా ఎక్కువగా అయితే పండించుకోవచ్చు అనమాట. ఇందులోనే రెడ్ తోటకూర కూడా వచ్చింది. మన దగ్గర రెడ్ తోటకూర విత్తనాలు అయితే లేవు. ఈ ఆకుకూర విత్తనాలు ఈ తోటకూరలోనే ఇలా అయితే వచ్చేసింది. చూసారా ఎంత బాగా వస్తుందో. ఇవన్నీ కట్ చేసేసాం కదా, ఈ పక్క నుంచి అయితే మళ్ళీ చిగుర్లు వచ్చి మళ్ళీ మనకి తోటకూర అయితే రెడీ అవుతుంది అనమాట. మళ్ళీ వస్తుంది. ఈ బీరపాదు అయితే ఇంకా ఎదగాలి. ఇక్కడైతే చుక్కకూర, పాలకూర కూడా ఉన్నాయి. ఇవి కూడా మనం అయితే హార్వెస్ట్ చేసేసుకోవచ్చు. మంచిగా హార్వెస్ట్కి అయితే వచ్చేసింది. ఈ గ్రో బ్యాగ్లో అయితే నేను చాలా ఎక్కువగా విత్తనాలు అయితే వేసేసాను అనమాట. ఫస్ట్ టైం వేసాను కదా, చాలా బాగా గుబురుగా అయితే వచ్చేసింది. అందుకనేసేమో ఆకులైతే అంత పెద్దగా అయితే రాలేదు. మనం ఈసారి వేసుకునేటప్పుడు కొంచెం దూరం దూరంగా వేసుకోవాలి. చాలా బాగా వచ్చింది చుక్కకూర కూడా.
కత్తి కూడా తెచ్చుకోలేదు, నేను మర్చిపోయి వచ్చేసాను. అందుకనే ఇలాగ ఒక్కొక్క ఆకు ఒక్కొక్కటి అయితే కాడలు అయితే తుంచుకుంటున్నాను. మనము ఇవి ఏంటంటే వేర్లతో తీసేసుకోకూడదు, ఇలాగ కట్ చేసుకుంటే మనకైతే మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి అన్నమాట. ఆకుకూర బాగా పెరుగుతుంది, చిగుర్లు అయితే బాగా వస్తాయి. మనకి మార్కెట్లో కూడాను చుక్కకూర కొనుక్కునేటప్పుడు వాటికి వేర్లతో అయితే ఇవ్వరు. పాలకూర అయితే వేర్లతో ఇస్తారు, కానీ ఈ చుక్కకూర మాత్రం వేర్లతో అమ్మరు. ఎందుకంటే ఇదేనండి, ఇదైతే ఒక వేసిన ఒక 6 నెలల వరకు కూడా వస్తుందంట. మనం ఒక్కసారి ఈ మొక్కల్ని వేసుకుంటే మనకైతే ఒక 6 నెలల వరకు అయితే అలాగా హార్వెస్ట్ అయితే చేసుకుంటూనే ఉండొచ్చు మనం. ఈ చుక్కకూర అయితే తీసేసానండి మొత్తం. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇంత చుక్కకూర అయితే వచ్చేసింది మనకి. చక్కగా ఈ చుక్కకూర పప్పులో వేసి మంచిగా అయితే వండేసుకోవచ్చు. ఇంకా ఇక్కడైతే పాలకూర ఉంది, పాలకూరని కూడా హార్వెస్ట్ చేసేసుకుందాము. వీడియో అయితే బాగా లెంత్ అయిపోతుందని నేనైతే కొంచెం ఫాస్ట్గా అయితే పెట్టేశాను. ఈ పాలకూర కూడా ఎక్కువగా వేసేసాను విత్తనాలు, అందుకే ఇలా ఫుల్గా అయితే వచ్చేసింది. అంటే ఫస్ట్ టైం వేసాను కదా, నాకు తెలియలేదనమాట ఎన్ని విత్తనాలు వేయాలో, అందుకని ఫుల్గా వేసాను. అంటే ఎక్కువ వస్తాయి కదా అనేసి వేసేసాను. ఈసారి వేసేటప్పుడు కొంచెం దూరం దూరంగా వేసుకుందాం మనం. పాలకూర కూడా పిల్లలకైతే చాలా మంచిదండి. బయట మార్కెట్లో కొనుక్కునే ఆకుకూరలు ఎందుకు కొంచెం నీసు స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. అందుకని ఈసారి మనమే పెంచుకుందాం అనేసి అయితే నేను ఈ ఆకుకూర విత్తనాలు అన్నీ కూడా తెప్పించి అయితే వేసాను. వేసిన విత్తనాలు కూడా చాలా మంచివి, అన్నీ కూడా వచ్చేసాయి అనమాట వేసినవి. అంటే కొన్ని వస్తాయో రావో అనేసి నేనైతే ఎక్కువ విత్తనాలు అయితే వేసేసుకున్నానండి. అన్నీ కూడా బాగా వచ్చేసాయి. అందుకని మనకైతే ఇలాగ టబ్ నిండా అయితే వచ్చేసింది. ఈసారి వేసుకునేటప్పుడు మనకి తెలిసింది కదా, ఫస్ట్ టైం వేసినప్పుడు ఫెయిల్ అయినా కూడా ఏం పర్వాలేదు, మళ్ళీ మళ్ళీ మనం అయితే నేర్చుకుంటూ ఉంటాం కదా. ఇక్కడైతే నాకు చాలా పాలకూర వచ్చేసింది, నేనైతే చాలా హ్యాపీ అన్నమాట. మనం ఈ పాలకూర అంతా కూడా కోసేసుకున్నాక మళ్ళీ కొంచెం పసుపులో ఎరువుని అలా ఇస్తూ ఉంటే మళ్ళీ మొక్కలకి మళ్ళీ మనకైతే మంచిగా అయితే ఎదుగుతుంది. చూసారా, పాలకూర అయితే ఇలా ప్లేట్ నిండా అయితే వచ్చేసింది. ఇంకొంచెం అయితే వదిలేస్తాను. ఇక్కడైతే ముల్లంగిలు పెట్టాను కదా, ఇవి కూడా ఎక్కువ వేసేసానేమో, అంతగా అయితే ఎదగట్లేదు అనమాట. ఒకే దగ్గర ఇలా రెండు రెండు లాగా అయితే పడిపోయాయి విత్తనాలు. ఒక్కొక్కటి విడివిడిగానే వేసాను, అయినా సరే పడిపోయింది. సరే చూద్దాం అనేసి అయితే అలా ఉంచాను. వీటికైతే కొంచెం పశువుల ఎరువును కూడా వేసాను, ఎదుగుతుంది కదా అనేసి. నేనైతే ఎక్కువగా పశువుల ఎరువుని ఇస్తూ ఉంటాను మొక్కలకి. ముల్లంగిలు మరి ఎలా ఎదుగుతాయో చూడాలి.
ఇదిగోండి, ఈరోజైతే మన గార్డెన్లో ఇన్ని ఆకుకూరలు అయితే వచ్చేసాయి. ఇంకా మనకి వంకాయలు అయితే కొంచెం వంకాయలు అయితే ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ అయితే చేయాలండి. ఇప్పుడైతే మనకి ఇలా ఇన్ని ఆకుకూరలు అయితే వచ్చేసింది. తోటకూర, పాలకూర, చుక్కకూర. ఇప్పుడైతే మనం వంకాయలు కూడా హార్వెస్ట్ చేసుకొని వచ్చేద్దాం. వంకాయలు అయితే కొంచెం అక్కడక్కడ ఉన్నాయి, అవైతే తెంపేసుకుందాము. ఈసారి కొంచెం తక్కువే వచ్చాయి, ఇప్పుడు కూడా చాలా ఎక్కువ ఎక్కువ వచ్చేసేవి. అక్కడక్కడ ఉన్నాయి, కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తెంపేసుకుందాము. ఇవైతే నేను నార్లు తెచ్చి పెట్టుకున్నానండి, చాలా బాగా వస్తున్నాయి. ఒకేసారి గుత్తులు గుత్తులుగా వచ్చేసి ఎక్కువైతే వస్తున్నాయి అనమాట. చూడడానికి తక్కువే ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటాయి, కానీ మనం అన్నీ కూడా తెంపేసరికి అవి మనకి ఒక కేజీలా వచ్చేస్తూ ఉంటుంది. ఈరోజైతే కొంచెం తక్కువగానే ఉన్నాయి, అందుకని తెంపేస్తున్నాను అనమాట. మనం ఎదిగినవి తెంపేసుకుంటే మళ్ళీ మనకి మంచిగా వస్తాయి. చామంతి పూలు చూడండి, అన్నీ తెంపేస్తాను, ఇవి ఒక్కటి ఇలా ఉంచేస్తాను. ఇదిగోండి, ఈరోజు మన హార్వెస్ట్ అయితే ఆకుకూరలు. అలాగే ఈరోజు మన టెర్రస్ పైన ఈ ఆకుకూరలు, వంకాయలు అయితే హార్వెస్ట్కి అయితే వచ్చేసాయి. నాకైతే హార్వెస్ట్ చేసినప్పుడు అంతా చాలా హ్యాపీగా అయితే అనిపిస్తుందండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు చేసే లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకైతే మంచి సపోర్టింగ్ అయితే ఇస్తుందండి. అలాగే ఈ వీడియో మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి.